చరిత్రలో Devaruppula kadavendi. జనగాం జిల్లా దేవరుప్పుల మండలంలో kadavendi గ్రామం దేవరుప్పుల నుండి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. kadavendi గ్రామం నాడు హైదరాబాద్ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా 1946 నుండి 1951 వరకు జరిగిన మహత్తర తెలంగాణ రైతాంగ సాయుధ పోరుకు మొదట అగ్గిరగిల్చిన తొలి గ్రామం kadavendi. నాడు ఉద్యమాలకు పేరు మోసిన kadavendi నాటి రైతాంగ సాయుధ పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్యకు గూర్చిన కొన్ని విషయాలు మీ ముందు.
దొడ్డి కొమరయ్య అంటే ఏదో సామాన్య కాదు. బలి కావడం కారణం ఎందుకంటే ఇసునూరు దేశముఖులు వారు రామచంద్రారెడ్డి ఇసునూరులో ఉండే. అయితే ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఉండి వాళ్ళు ఏం చేస్తారు, చాలా అరాచకాలు. ఇప్పుడు ఆడోళ్ళను ఇట చేయడం అట చేయడం, దీనివల్ల దానివల్ల ఇప్పుడు చాలా విరక్తి వచ్చి జనాలు మొత్తం అందరూ రివర్స్గా అయ్యారు. రివర్స్గా అరే మనం గుంపు ఉంది, మనం పోయి వాళ్ళు ఎందుకురా దొరలు ఇట్లా మనకు పరిపాలిస్తారు, మనం ఇస్తే ఇస్తే పెడతారు అనేది ఇట్లా గురు పిల్లలు ఇట్లా వస్తుంటాయి. ఇట్లా వస్తుంటాయి. ఇక వస్తూ అందరూ వాళ్ళనేమో అక్కడ ఉన్నారు. అక్కడ వాళ్ళు ఇక్కడ వీళ్ళు ఇట్లా ఊళ్ళోకి వస్తుర్రు. ఊళ్ళోకి రాగానే వీళ్ళు వాళ్ళ ఐదుగురు అయిపోయి వీళ్ళు ఎక్కువ అయిపోయారు. ఎక్కువ కాగానే ఇక కొమరయ్య మల్లయ్య అంటే ఆయన ఇద్దరు, వాళ్ళిద్దరు మొదలు మల్లయ్యకు పడ్డది ఫస్ట్ వాళ్ళ అన్నకు. అరే అన్న అని ఈయన పోయిండు. ఈయన పోగానే ఈ తమ్ముడు ఇట్లా పోయిండు, ఆయన ఎదురుగుండలో పడ్డది దెబ్బ. మొదటి తెలంగాణ అమరుడు ఆయన దొడ్డి కొమరయ్య.
నీ పేరు?
దరగాని మైసరావు, kadavendi.
ఇక్కడ మీరు చూస్తున్నారు దొడ్డి కొమరయ్య, అమరుడైన దొడ్డి కొమరయ్య యొక్క వారసుడు. మీ పేరండి?
దొడ్డి భిక్షపతి,
దొడ్డి భిక్షపతి. మీరు దొడ్డి కొమరయ్యకి ఏమవుతారు?
అన్న కొడుకుని.
అన్న కొడుకు. చెప్పండి, ఇప్పుడు దొడ్డి కొమరయ్య గురించి మీకు తెలిసిన విషయాలన్నీ చెప్పండి.
1946 పూర్వం ఈ గ్రామం యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా ఉండేది. మొత్తం దొరల మీద వాళ్ళ ఏలుబడి కింద ఉండి ఈ మొత్తం ఎట్టి చాకిరి, అనేక రకమైన ఇబ్బందులు పడుతుండే ప్రజలు. దాదాపుగా ఇక్కడ నైజాం ప్రభుత్వం ఆధ్వర్యంలో విష్ణూర్ దేశముకు పరిపాలన సాగుతుండేది. గ్రామాలకు అధిపతి. తిరిగి ఆయన పరిపాలన కింద ఈ 60 ఊర్లు నడుస్తుండేవి. అందులో kadavendi కూడా ఒకటి. ఈ kadavendiలో తన తల్లి జానమ్మ దొరసాని ఇక్కడ ఏలుబడి ఉండేది. ఈ దొడ్డి కొమరయ్య విగ్రహానికి ఎదురుగానే గడి ఉన్నది. ఆ గడి తర్వాత ఇక్కడనే ధాన్యాగారం కూడా దీని పక్కనే ఉన్నది. తర్వాత ఏదైతే ప్రజల్ని ఇబ్బంది పెట్టి అనేక రకాలుగా దోపిడీ అన్ని చేసేదో ధాన్యం ఇట్లా, ఆ ధాన్యం కూడా ఇక్కడ గడిలో పెట్టేది. గడిలో పెట్టి వాళ్ళకి అవసరం లేకుండా కూడా తర్వాత జూన్ జూలైలలో వాళ్ళ ఇంటి ముంగట పోసిపోయేది ధాన్యం. తిరిగి వాళ్ళు వడ్డీతో యుక్తంగా అది మొత్తం మళ్ళా సంవత్సరానికి తిరిగి కట్టవలసిన పరిస్థితులు ఉండేది. అలాంటి పరిస్థితుల్లో తట్టుకోలేక జనం మొత్తం ఒక విధంగా మితమైన విరోధం పెంచుకుంటారు, కసి పెంచుకుంటారు. ఉద్యమం మొత్తం ఏ విధంగా వచ్చిందంటే మొత్తం ప్రజలకు ఎలాంటి హక్కులు లేకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతుంది కాబట్టి ఆ ఇబ్బందులు యందు తట్టుకోలేక సావో రేవో తెలుసుకుందాం ఉద్దేశంతో దొడ్డి కొమరయ్య అంటే యువకులు మొత్తం కూడా ముందుకొచ్చిండ్రు. ముందుకొచ్చి ఇక్కడ ఇదే జంపాలింగయ్య వాళ్ళ ఇంటి మీద రాళ్ళు ఎత్తుండ్రు. ఆ రాళ్ళు ఎత్తుంటే ఆయన సంఘం సభ దగ్గర పోయి సంఘ సభ ఏదైతే కార్యాలయం ఉందో ఆ కార్యాలయం వరకు ఊరుకుంటూ పోయింది. పోతే వాళ్ళందరూ కూడా జే జే అనుకుంటా ఏదైతే గ్రామ పంచాయతీ ఉందో బొడ్రాయి అనేది, ఆ బొడ్రాయి వరకు వాళ్ళు ఊరేగింపు వస్తుండ్రు. ఊరేగింపు పోతుంటే ఎలాంటి హెచ్చరికలు ఏమి లేకుండానే కాల్పులు జరిపిండ్రు. ఇక్కడ కాల్పుల్లో ఫస్ట్ ఫస్ట్ దెబ్బ దొడ్డి మల్లయ్యకు తగిలింది. మోకాళ్ళ తగిలితే మోకాళ్ళ కింద పడ్డాడు ఆయన. అరే మా ఎందుకో కింద పడ్డా అని చెప్పి ఆయన లేబట్టపోతే రెండో దెబ్బ దొడ్డి కొమరయ్యకు పడ్డది. ఆయన కడుపులో పడ్డది, ఈయన కాళ్ళ పడ్డది. ఒకరికొకరికి చూసుకోకుండా అయింది, ఎవరో ఆపద ఎవరు కూడా తెలుసుకోకుండా అయింది. ఈయన హాస్పిటల్ తీసుకుపోయినారు. ఈయనను విష్ణూరుకు, విష్ణూరు నుంచి వెళ్ళి జనగాం పోస్ట్ మార్టం తీసుకుపోయినారు. తొలి అమరుడు దొడ్డి కొమరయ్య. ఆ తర్వాతనే తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటము ఉవ్వెత్తున లేచి అన్ని గ్రామాలను కూడా దాదాపుగా 1000 గ్రామాలను విముక్తి చేసింది. దేశముఖులను పారదోలి దొడ్డి కొమరయ్య వేగుచుక్క, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి వేగుచుక్కగా చరిత్రలో ప్రసిద్ధికెక్కిండు.
నాడు ఉద్యమాలకు అద్దం పట్టిన kadavendi గ్రామం నేడు చెక్ డ్యాంతో నీటి నిలువలు, మంచినీటి సౌకర్యం, వ్యవసాయం, కుటీర పరిశ్రమలు, ఎటు చూసినా గ్రామంలో పచ్చటి మొక్కలు, సస్యశ్యామలంగా పంట పొలాలతో ప్రగతి పథంలో సుభిక్షంగా వెలుగులు చిమ్ముతోంది.